భగవద్గీత. ఈ భగవద్గీత మానవుడి జీవితాన్ని సరిదిద్దుకోవడానికి ఆ భగవంతుడిచ్చిన అమూల్యమైన సంపద. ఈ సంపదని ఈ లోకంలో ఎంతమంది వినియోగించుకుంటున్నారు? ఆ సంపద ఒక సాఫల్యాన్ని ఎంతమంది పొందుతున్నారు? ఈ సా ఈ భగవద్గీత ఒక సాఫల్యాన్ని పొందాలంటే చదివితే సరిపోతుందా? విన్నంత మాత్రాన మన జీవితం బాగుపడుతుందా? దాన్ని ఆచరించినప్పుడే మన జీవితాన్ని సరిదిద్దుకునే మార్గం మనకు దొరుకుతుంది. మహోన్నతమైన గ్రంథాన్ని శ్రీకృష్ణ భగవంతుడు అర్జునుడి విషాదం నుంచి కూడా యోగాన్ని మలిచాడు. మన అందరి ప్రతినిధిగా ఆ పారథుడికి కురుక్షేత్ర యుద్ధంలోని భగవద్గీతను బోధించాడు. మానవుడు భగవద్గీతను ఎందుకు ఆచరించాలి అంటే సమాధానం ఇక్కడే మీకు దొరుకుతుంది. మహాభారతంలో ఒకే యుద్ధం, రెండే వర్గాలు. కానీ నేడు మన జీవితంలో రోజుకో యుద్ధం, గడుకో కురుక్షేత్రం. మనసులో లెక్కలేనంతమంది శత్రువుల సమూహంతో, సమస్యలతో నిత్యం కూడా మనం సమారం చేస్తూనే ఉంటున్నాం. వీటిలన్నిటికీ పరిష్కారం దొరక్క సతమి సతమతం అయిపోతూ కోపంలో విచక్షణ కోల్పోతూ ఉంటున్నాం. ఈ గీతా సందేశం ఐదు వేల సంవత్సరాల కిందటిది అయినా కానీ ఆ భగవంతుడు అందించిన సారాంశం మానవ జీవితకి పరమహంసి. ఇతను మానవుడు జీవితంలో ఈ గీతా సందేశం ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఐదు వేల సంవత్సరాల ముందు అందించింది. కానీ మానవ జీవితాన్ని నడిపిస్తుంది. గీతను జీవితంలో భాగం చేసుకుంటే నిరాశకు అసలు స్థానమే ఉండదు, సుఖం మాత్రమే మిగులుతుందని మనం నమ్మాలి. భగవద్గీతను ఒక్కసారి చదివినా, అలాగే గంగా జలాన్ని ఒక బటుని తాగినా, ఒక్కసారైనా ఆ శ్రీకృష్ణుని పూజించిన ఆ వ్యక్తి యమపాసం బంధించలేదట. అంత విశిష్టమైనది అని మన జగత్ గురువైన ఆది శంకరాచార్యులు వివరించారు. మహాభారతంలో వ్యాసుడు కూడా గీత గొప్పదనాన్ని ఎంతో స్పష్టంగా మనకి వివరించారు. భగవద్గీత యొక్క సార్థకత మనం ఎలా పొందాలి అని చెప్పడానికి ఒక్క చిన్న విషయాన్ని తెలుసుకుందాం. భారతావనిలోని భక్తి ఉద్యమాన్ని విస్తృతంగా వ్యాప్తి చేసిన చైతన్య మహాప్రభు అని చాలామందికి తెలిసి ఉంటుంది. ఒకసారి శ్రీరంగంలోని రంగనాథుని ఆలయానికి వెళ్ళారట. సమీప మండపంలోని భక్తులు భగవద్గీత గ్రంథాన్ని పారాయణం చేస్తున్నారట. ఒక భక్తుని చేతిలో పుస్తకం లేదు, కానీ అతని కళ్ళు వెంట ధారాపాతంగా నీరు ప్రవహిస్తుందట. చైతన్యులు అతని దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ దగ్గర భగవద్గీత లేదేమిటి అని అడిగారట. స్వామి, నాకు చదువు రాదు అన్నాడట అతను. మరి నీ కళ్ళ వెంట నీరు ఎందుకు వస్తుంది అని అడిగారట ఆ చైతన్య ప్రభులు. నేను కళ్ళు మూసుకోగానే కురుక్షేత్రం కనిపిస్తుంది. అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి దివ్య ఉపదేశం చేస్తున్న దృశ్యం నా కళ్ళకు కట్టినట్లు కనబడుతుంది. ఆ దర్శనం కాగానే, ఆ మాటలు వినిపించగానే ఆనందంతో నా కళ్ళు వెంట బాష్పాలు రాలుతున్నాయి అన్నాడట. చైతన్యులు అక్కడున్న వార వారినందరినీ ఉద్దేశించి, ఇతనికి మీ అందరిలో కల్లా చక్కగా పారాయణం చేశాడని, ఇతనంతా త్యాగ్యుడని చెప్తుంటూ పొగిడాడట.
భగవద్గీతను అనుభూతితో పారాయణం చేసినప్పుడు మరింత ఫలితం దక్కుతుందని, ఆ భగవంతుడే స్వయం దర్శనం కలుగుతుందని చెప్పాడట. అయితే భగవద్గీతలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మాట కూడా చెప్పాడట. స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ గీత చదివిన చోట, వినే చోట అదృశ్యంగా ఉంటానని ఆ అర్జునుడికి అభయం ఇచ్చి భగవద్గీతలో చెప్పబడుతుంది. సకల ధర్మ ప్రబోధ గీత వేద జ్ఞానంతో సహా సర్వశాస్త్రాల సారం ఇందులో ఇమిడి ఉందని, బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి గీత కూడా తోడ్పడుతుందని స్పష్టం చేయబడిందట. అంత విశిష్ట భగవద్గీత. ఈ భగవద్గీతను ప్రతి నిత్యం కూడా అభ్యసించడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే ఎన్నో ఒడిదుడుకుల నుండి ఆహ్లాదుగా సులభంగా బయటపడగలుగుతాము అని చెప్పడానికి మనకి ఆ శ్రీకృష్ణ భగవంతుడు అందించిన మహోన్నతమైన సంపదని మన పురాణాల్లో చెప్పబడుతుంది. భగవద్గీత అనేది మనం చదవడం వినడం కాకుండా దాన్ని ఆచరించినప్పుడే నుంచి వచ్చే సాఫల్యం మనకి సిద్ధిస్తుంది అని చెప్తూ ఉంటారు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.